అందరికీ నమస్కారం. రేపటి నుండి 2030 వరకు కుంభరాశి వారి పూర్తి జాతకం 100% ఇలానే జరుగుతుంది. ఈ నెలలో వాహన గండముంది, జాగ్రత్త. మరి కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో 100కి 100% ఏ విధంగా జరగబోతోంది? 2030 వరకు కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి? అలాగే ఈ మాసంలో వారు ఎదుర్కోబోయేటటువంటి వాహన గండం నుంచి ఎలా బయటపడాలి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి జాతకులు నిజంగా నక్కతోక తొక్కారనే చెప్పుకోవాలి. రేపటి నుంచి ఏకంగా కొన్ని సంవత్సరాల వరకు కూడా కుంభరాశి వారి జాతకంలో పెనుమార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి. 100కు 100% ఇలానే జరుగుతుంది. అవును, కుంభరాశి జాతకులకు నమ్మలేని అదృష్టం అనేది పట్టబోతోంది అని చెప్పటంలో ఎలాంటి డౌట్ లేదు. రేపటి నుండి 2030వ సంవత్సరం వరకు కూడా కుంభరాశి జాతకుల జీవితం ఎంతో అదృష్టవంతంగా ఉంటుంది అని జ్యోతిష పండితులు చెప్తున్నమాట. మరి ఈ క్రమంలో రేపటి నుంచి 2030వ సంవత్సరంలో కూడా కుంభరాశి జాతకులు పొందబోయేటటువంటి అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతోంది? అసలు కుంభరాశి జాతకులు ఈ సమయంలో వారి యొక్క వైవాహిక జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో, ఆర్థిక జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి జాతకులు నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోతున్నటువంటి కాలంలో మీరు ఎంతో అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. కుంభరాశి జాతకులకు ఈ కాలం అనేది ఎంత అదృష్టవంతంగా ఉంటుంది అంటే వీరు నక్కతోక తొక్కారా అన్నట్టుగా ఈ కాలమైతే వీరికి ఉండబోతూ ఉంది. పట్టిందల్లా బంగారమా అనేటట్టుగా ఈ రాశిగల వ్యక్తులకు మంచి శుభగడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నమాట. మీరు గొప్ప ఆర్థిక లాభాలని పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. మీ లైఫ్లో వచ్చే హెచ్చుతగ్గులు కూడా మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితిలో మంచి మార్పు వస్తుంది. అలాగే సొంత వాహనం కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలని మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి వారి యొక్క జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సంపాదించే వరకు కృషి చేయాల్సిన సమయం ఇది అని చెప్పుకోవచ్చు.
పిల్లలు చదువుపై ఎక్కువగా దృష్టిని పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వారి యొక్క శ్రద్ధని కోల్పోయే కాలం కూడా ఇదే కాబట్టి వారు కాస్త ఎక్కువగా చదువు మీద దృష్టి పెట్టాలి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి కుటుంబ జీవితం ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఫ్యామిలీతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లడం, విహారయాత్రలకు వెళ్లడం వంటివి జరుగుతాయి. అంతేకాకుండా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు రిలీఫ్ పొందుతారు. ప్రతి విషయంలో కూడా మీరు పాజిటివ్గా వ్యవహరిస్తే అంతా మీకే మంచిది. అనేక విధాలుగా కుంభరాశి వారికి ఆదాయం అనేది కలిసొచ్చే సూచనలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. జ్యోతిష్యులు స్వయంగా ఈ విషయాన్ని చెప్తున్నారు. దేవుని అండదండలతో ఆసక్తి, ఆస్తికి ఆస్తి సంబంధించినటువంటి కోర్టు వివాదం సానుకూలంగా పరిష్కారమయ్యే ఛాన్స్ ఉంది. అనుకోకుండా మీరు ఊహించని విధంగా ధనలాభానికి అవకాశం ఉంది. కుంభరాశి వారు జీవితాన్ని మార్చుకునేందుకు లేదా మెరుగుపరుచుకునేందుకు చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో తప్పకుండా ఫలిస్తాయి. ఉద్యోగం, జీవనం, ఆర్థిక పరంగా వాతావరణం చాలా వరకు సానుకూలంగానే ఉంటుంది. ఇది అన్ని విధాలుగానూ మీకు కలిసి వచ్చే సమయమని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మీరు కొత్త ప్రయత్నాలు ప్రారంభించడం మంచిది. అవి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. అవి మంచి లాభాలను తీసుకురావడంతో మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు కూడా సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు. అనుకోని విధంగా అదృష్టం మీకు పడుతుంది. ఇష్టమైన పనులను ఇష్టమైన విధంగా చేయడానికి అవసరమైన స్వేచ్ఛ వస్తుందని చెప్పుకోవచ్చు. కోటి దేవతల కరుణ కుంభరాశి వ్యక్తులపై ఉండడం వల్ల ఆదాయ మార్గాలు పెరగడానికి, ఉద్యోగపరంగా గుర్తింపు పొందటానికి, ఆర్థిక ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. కుటుంబ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ చక్కగా సాల్వ్ అవుతాయి. బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. ఈ సమయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మితిమీరిన కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ లక్ష్యాలను సాధించే సమయం. ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలు మాత్రం పొందుతూ ఉంటారు. మరి ఈ యొక్క కుంభరాశి వారు రేపటి నుంచి 2030వ సంవత్సరం వరకు వీరి యొక్క జీవితంలో పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే కనుక డబ్బుని చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో డబ్బుని మంచిగా దాచుకోగలుగుతారు. అలాగే సహజంగానే కుంభరాశి జాతకులకు తెలివితేటలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. కుంభరాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని గనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయటానికి సాయశక్తులా వారికి చేతనైనంత వరకు ప్రయత్నిస్తారు. అయితే కుంభరాశి జాతకులు ప్రతి పనిలోనూ ఏ విధంగా డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన ఎక్కువగా కలిగి ఉండడంతో ఆ దిశగానే అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారు కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఆ పని ద్వారా వీరికి ఎంత డబ్బు వస్తోంది, వీరు చేస్తున్న పనికి తగ్గట్టుగా డబ్బులు వస్తున్నాయా లేదా, అన్నది వీరు ఎప్పటికప్పుడు లెక్కలు వేసుకుంటూనే ఉంటారు. ఈ కారణంగానే కుంభరాశి జాతకులు ఉద్యోగ జీవితంలో ఎన్నో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇదే క్రమంలో జీవితంలో అనేక కోణాల్లో పూజలకు ప్రాధాన్యత ఇచ్చే రోజులు మొదలవుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సంతోషంగా మీరు ఉండాల్సిన సమయం ఇది. అలాగే ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. కుంభరాశి వారి కెరియర్లో లాభాలు వచ్చే సమయం. గ్రహాల అనుకూలత కారణంగా మీ కెరియర్లో కొత్త మార్పులు తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే మీరు చేస్తున్న ఉద్యోగానికి సంబంధించి అంతవరకు కూడా తగినంత డబ్బు రావడం లేదని రోజు బాధపడుతూ ఉంటారు. మీరు పడుతున్న కష్టానికి వస్తున్న సొమ్ముకి అస్సలు పొంతన లేకపోవడంతో కాస్త నిరాశ చెందుతారు. ఈ కారణంగానే ఉద్యోగాలు మారాలనే ఆలోచన ఈ కుంభరాశి జాతకులకు ఎప్పటి నుంచో కూడా కొనసాగుతూ వస్తోందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా గ్రహస్థితి అనుకూలించకపోవడం కారణంగా మీ కష్టానికి తగ్గట్లుగా ధనం రాలేదని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పటి నుంచి సరైన మార్గంలో గనుక మీరు వెళితే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. మంచి అనుకూల ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయి. ఎకనామికల్గా అంతా కూడా బాగానే ఉంటుంది. బాగా డబ్బు సంపాదిస్తారు. కోటీశ్వరులు అవుతారని చెప్పొచ్చు. మరి ఇక్కడి వరకు కుంభరాశి వారికి బానే ఉంటుంది. కానీ ఈ రాశికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రమే వారి జాతక ప్రకారం వాహన గండం పొంచి ఉంది. అవును, కుంభరాశిలో పుట్టిన కొందరికి వాహన గండం సంభవించబోతోంది. మీరు ఈ భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అంటే ఈ కాలంలో ఎలాంటి ప్రయత్నాలు ఉన్నా వాటిని వాయిదా వేసుకోవటం మంచిది. మీకు బ్యాడ్ టైం నడుస్తోంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం వంటివి చేయకండి. ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసిరావు. ఎప్పుడైనా ఏవైనా జరగొచ్చు, చెప్పలేం. మీకేదైనా అయితే మీ కుటుంబం ఏమవుతుంది చెప్పండి. అదే కుంభరాశిలో పుట్టిన ఇంటి పెద్దకి వాహన ప్రమాదం వల్ల జరగరాని ప్రమాదం జరిగితే ఒకసారి ఆలోచించండి. మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు పాలవుతుంది. ఇంటికి పెద్ద దిక్కుని కోల్పోయిన వారు దిక్కులేని వారవుతారు. కాబట్టి మీకు వాహన గండం పొంచి ఉంది కనుక మీరు వేసే ప్రతి స్టెప్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకే ముప్పు రావచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అసలు అంచనానే వేయలేము. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదంటే వేరొక వ్యక్తులు డ్రైవింగ్ చేసే సమయంలో మీరు ఆ వెహికల్లో ఉన్న చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే ప్రయాణాలకు కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. మళ్లీ చెప్తున్నాం, ఈ ప్రమాదం అనేది కుంభరాశిలో పుట్టిన అందరి వ్యక్తులకు జరుగుతుందని జ్యోతిష్యులు చెప్పడం లేదు. మీలో అతి కొద్ది మందికి మాత్రమే ఈ వాహన గండం ప్రమాదం అనేది పొంచి ఉంది. అందరికీ కాదని మీరు గుర్తు పెట్టుకోండి. భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఈ ప్రమాదం అనేది అందరికీ కాదు కాబట్టి.
ఇక కుంభరాశి వారి ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి జ్యోతిష్య పరిష్కారాలు ఏమున్నాయో ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి వారికి ప్రతిరోజు కూడా సూర్యునికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవటం వల్ల జీవితంలో మంచి ప్రయోజనాన్ని పొందుతారు. సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించే విషయంలో ఏమాత్రం పొరపాటు జరగకుండా చూసుకోండి. అలాగే మీరు శని మహాత్ముని ఆలయంలో నువ్వులు దానం చేయటం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యం ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా మంచే జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఈ విషయాన్ని నొక్కి వక్కాణించి చెప్తున్నారు. ఆదిత్య హృదయ పారాయణం అనేది చాలా వరకు కూడా మీకు ధైర్యాన్నిస్తుంది. సమస్య నుంచి బయటపడటానికి కావలసినటువంటి ఆలోచనను ఇస్తుంది. కుంభరాశి వ్యక్తులు మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం ధరించి మీకు అదృష్టాన్ని తీసుకొచ్చుకోవచ్చు. ఈ హారం మీ కొరకు డబ్బుని ఆకర్షిస్తుంది. మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతుల్ని చేస్తుందని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలు స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయావకాశాలు పెరుగుతుంది. ఇకపోతే కుంభరాశి వారు మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి కూడా మీరు బయటపడతారు. ప్రాణాలతో సేఫ్గా ఉంటారు. ఇలా చేయటం వలన మీ అదృష్ట బలం పెరుగుతుంది. మీకు పొంచి ఉన్న వాహన గండం కూడా తప్పించుకోగలుగుతారు. అయితే ఈ వాహన గండం నుంచి తప్పించుకోవటానికి ఈ యొక్క కుంభరాశి వారికి ఉన్నటువంటి మరొక పరిహారం ఏంటి అంటే, మీకు వీలైనంత వరకు కూడా అన్నదానం చేయండి. అన్నదానం చేయడంతో పాటుగా గోసేవ చేసుకోండి. గోశాలకు గాని లేదా ఏదైనా ఆలయంలో ఉండే నల్ల ఆవుకి గ్రాసాన్ని తినిపించండి. ఇక అదే విధంగా మీకు చేతనైనంతలో మీ స్తోమత కొద్దీ అన్నదానాన్ని లేదా ఎవరికైనా పలహారాన్నైనా పంచిపెట్టండి. ముగ్గురికి లేదా ఐదుగురికి ఒక వారంలో ఒక రోజు అని పెట్టుకుని మీరు అలా చేస్తూ ఉంటే మీ పైకి వచ్చేటటువంటి ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా స్వల్పంగా తప్పుతాయన్నమాట. అంటే పెద్ద ప్రమాదం జరగాల్సిన చోట చిన్న గాయంతో సమస్య పోతుందని చెప్పుకోవచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.